Welcome to manrobo cinema. G Varalakshmi ఇప్పటి తరం ప్రేక్షకులకు తెలియకపోయినా 5 దశాబ్దాల వెనక్కి వెళ్తే ప్రముఖ నటి, హీరోయిన్, నిర్మాత, అన్నిటికీ మించి గట్స్ ఉన్న వ్యక్తి. ఆమె జీవితం అంతా వివాదాలమయం. ఆ వివాదాల నేపథ్యంలో ఆమె జీవిత చివరి క్షణాలు విషాదంగానే ముగిశాయి. జి.వరలక్ష్మి గురించి కొన్ని విశేషాలు. జి.వరలక్ష్మి వ్యక్తిగత మరియు సినీ జీవితానికి సంబంధించిన విశేషాలు, వివరాలు తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి.
నమస్కారం. ఆనాటి ప్రాచుర్య నటీమణి, రంగస్థల నటి, విఖ్యాతి అయినటువంటి గాయని, దర్శకురాలు, సినీ చిత్ర నిర్మాత, ఈ విధంగా ప్రాముఖ్యం పొందినటువంటి మేటి నటి గరికపాటి వరలక్ష్మి. గరికపాటి వరలక్ష్మి అంటే అందరికీ తెలియకపోవచ్చేమో కానీ జి.వరలక్ష్మి అన్న ఆ జీ నిజంగా గట్స్ వరలక్ష్మి అంటే అందరూ కూడా ఇట్టే కనిపెట్టేస్తారు ఆనాటి ప్రాచుర్య నటి యొక్క విశేషాన్ని. ద్రోహి ఆ చిత్రాన్ని నిర్మించి అందులో కథానాయికగా ఆయన జీవిత భాగస్వామి అయినటువంటి కెఎస్ ప్రకాశరావుతో నటించినటువంటి ఆ చిత్రం చాలా విఖ్యాతి. ఆ విధంగా 27 సెప్టెంబర్ 1926న జన్మించినటువంటి గరికపాటి వరలక్ష్మి 26 నవంబర్ 2006 నుంచి భౌతికంగా లేకున్నా ఆమె ఆనాటి ఒక విశేష ప్రాముఖ్యత గల నటిగా అందరికీ చిరస్మరణీయులు. ఎందుకంటే అన్ని చిత్రాలు కూడా ఒక ప్రత్యేకతను సంతరించుకున్నటువంటివే ఆవిడ. నిజానికి 11 ఏళ్ల వయసులోనూ రంగస్థల నటిగా అటు గాయనిగా ఎదిగి తర్వాత ఆ నాటక బృందం, తెనాలిలో నాటక బృందం ద్వారా మంచి నటిగా ప్రాముఖ్యం పొంది సినీ రంగ ప్రవేశం చేసినటువంటి జి.వరలక్ష్మి తెలుగు సినీ ఈ పరిశ్రమలకే కాదు, తమిళ పరిశ్రమకు కూడా చాలా చిరపరిచితురాలు. ముఖ్యంగా మన దర్శకేంద్రుడు రాఘవేంద్రుడికి సవితి తల్లిగా కూడా విఖ్యాతి అయితే, ఇంకొకటి ప్రఖ్యాత హీరో, దర్శకుడు, నిర్మాత అయినటువంటి కెఎస్ ప్రకాశ్రావు గారి జీవిత భాగస్వామిగా తర్వాత కెఎస్ సూర్యప్రకాష్, ఆ సూర్యప్రకాష్ అంటే ఉత్తమ సినిమాటోగ్రఫీ కెమెరామెన్గా విఖ్యాతి పొందినటువంటి తల్లిగా చిరపరిచితురాలు. ఇప్పుడు ఆనాటి తరంలో ఉన్నట్టు వాళ్ళ నటీమణుల్లో పుష్పవల్లి కానీ, సంధ్య కానీ వీరితోటి జి.వరలక్ష్మి యొక్క ప్రాచుర్యం ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే ధైర్యశాలి, గట్సున్న వరలక్ష్మి అని చెప్పచ్చు. అటువంటి ఆవిడ విభిన్నమైనటువంటి విలక్షణ పాత్రలు ఎన్నెన్నో పేరుగన్నవి వేస్తున్నటువంటి ఆవిడ క్యారెక్టర్ యాక్టర్గా ముందుగా నాయకులుగా, కథానాయకుడిగా వేసిన క్యారెక్టర్ యాక్టర్గా చాలా విఖ్యాతి పొందినటువంటిది. రాజీ పడిన ఒక జీవిత విశేషం అని చెప్పచ్చు. ఒక ధైర్య సాహసాల విశ్వాసం. ఆడదానికి స్త్రీయే ఎక్కువ హింస పెట్టినటువంటి ఒక ప్రథమ శత్రువు అన్నదాని ఒక మనకి ఒక నానుడుంటే ఆ నాడు నిజమే అని నమ్మి తర్వాత తర్వాత ఎన్నో జీవన విశేషాలు అనుభవశీలంగా తెలుసుకున్నావిడ. మానసిక బలం లేకపోతే, మానసికంగా ఆ మనోధైర్యం చూపకపోతే స్త్రీ ఎప్పటికీ కూడా వెనకండే ఉండిపోతుంది. అబల కాదు సభలాగా ఉండాలి అంటే మనోధైర్యం కావాలి అంటూ కొంతమంది చేత మగరాయుడు చాలా ఒక పొగరు అని అనిపించుకున్నా కూడా నిక్కచ్చిగా తనదైన అభిప్రాయంతో ఒక విశిష్టమైనటువంటి వ్యక్తిత్వంతో బతికినటువంటి ఆవిడ. కొన్ని కొన్ని తర్వాత జీవిత చరమదశలో తొందరపాటు నిర్ణయాలేమో అని అనిపించినా ఆవిడ ఎప్పటికీ కూడా దేంట్లోనూ రాజీ పడకుండా ఎన్నో విశేషాలకి మూలమైనటువంటి ఒక విశిష్టమైనటువంటి నటి. వంటింటి పక్కింటి పుల్లమ్మ కబుర్లు వింటూ ఉండిపోవడం కాదు, స్త్రీ ఎప్పుడూ కూడా ఒక ఆత్మస్థైర్యంతో ముందుకు సాగాలి అన్నటువంటి ఇది. ఆవిడ ఆనాడు ఇటు సావిత్రి, భానుమతి వీళ్ళందరితో, భానుమతితోటి అంతస్తులు చిత్రంలో కానీ, సావిత్రితోటి కొన్ని చిత్రాలు కానీ, చాలా ముఖ్యంగా ఎన్టీఆర్ తోటి ఆ పెళ్లి చేసి చూడు అప్పటి చాలా విశిష్టంగా ఎంతో ప్రాచుర్యం పొంది బాగా ఆడినటువంటి సినిమా చెప్పచ్చు. తర్వాత ప్రతిజ్ఞ సినిమాలో కానీ, తర్వాత ముఖ్యంగా మనకు చెప్పాలంటే వింజ ఆ రేలంగితోటి ప్రత్యేకమైనటువంటి సినిమా కానీ, ఇన్నిట్లో చూపించినా కూడా రెండు చిత్రాలు సొంతంగా నిర్మించి కూడా ఉన్నారు ఆవిడ. ఒక దర్శకురాలుగా కూడా ఉండడం, ముఖ్యంగా ఆవిడ జీవనశైలి చాలా విశిష్టమైంది. సుమంగళి సినిమాలో ఏఎన్ఆర్కి తల్లిగా ఒక విశిష్టమైనటువంటి విలక్షణమైనటువంటి పాత్రగా కనిపిస్తుంది. ఒక రాజీ పడిన జీవితంలో ఆవిడకి ఎన్నో, ముఖ్యంగా దీక్ష సినిమా 51వ ఏట 1951లో తీసినటువంటి ఆ దీక్ష అది కానీ, భక్త ప్రహ్లాదలో రెండో ప్రహ్లాదుడిగా కానీ, ఇలాంటి కొన్ని కొన్ని సినిమాల్లోనే కాకుండా కులగోత్రాలు సినిమా కానీ, మూగజీవులు ఆవిడ తీసినటువంటి ఒక సినిమా, దాంట్లోనే మనకి జగ్గయ్య పాత్ర ఇలాంటివి కూడా చాలా విలక్షణంగా మనకి తొలిగా కనిపించడం. అంతేకాదు, ఆత్రేయకి తొలిగా ఒక పాటల రచయితగా ఎంతో విఖ్యాత, మనస్సు కవిగా విఖ్యాతి చెందిన ఆత్రేయని ఆ 51లో తీసిన దీక్ష సినిమా ద్వారానే పరిచయం అవడం ఒక విశేషం. అటువంటి ఆవిడ అటు రంగస్థల నటిగా విఖ్యాత పొంది, ఇటు ఈ సినీ నటనలో కూడా చిత్ర పరిశ్రమలో ఒక విలక్షణ నటిగా, ఒక విభిన్న దృక్పథాలతోటి విశేషంగా అందరినీ ఆకట్టుకున్నటువంటి జి.వరలక్ష్మి ఆవిడ యొక్క జీవిత చరిత్ర ఒక విలక్షణమైంది అని చెప్పచ్చు. పసుపు కుంకుమ పేరుతోటి ఆవిడ తీసినటువంటి ఆ సినిమా అంత ఆడకపోయినా కూడా అందులో గొప్ప సందేశంగా, ముఖ్యంగా కన్నతల్లి అది దాంట్లో కానీ, ఏఎన్ఆర్ తోటి ఉన్నది చిత్రాలు కానీ, ఎంతో రాజేశ్వరి కాఫీ విలాస్ కానీ, ఇలాంటి సినిమాల్లో ఒక విలక్షణమైనటువంటి నటన చూపించడం. ఆవిడ కన్నడ రాజకుమార్ తోటి నటించారు, ఇటు విఖ్యాతంగా ఎంజీఆర్ తోటి నటించారు. అలాంటి విలక్షణ నటి మనకి ఎప్పటికీ కూడా చిరస్మరణీయంగా ఉండేటువంటిది. ఆవిడ ప్రజానాట్య మండలిలో కూడా నాటకాల్లో విఖ్యాతంగా ఇటు జనబాహుళ్యంలో కూడా ఎంతో విశిష్టంగా ప్రాచుర్యం పొందారు. అటువంటి ఆవిడ కన్నతల్లి దాంట్లో మనకి ఆ నటన ఎప్పటికీ కూడా మర్చిపోలేనటువంటి ఒక మరుపురానటువంటి పాత్రలుగా కొన్ని నిలిచినటువంటివి ద్రోహి సినిమాలో కానీ, వింజ నటనలో కానీ. ఇంకా చెప్పాలంటే ఆవిడ వ్యక్తిత్వంలో మనకి బాగా కనిపించే సినిమా ఎప్పుడు కూడా దీక్ష సినిమా కానీ, పెళ్లి చేసి చూడులు, వీటిల్లో ఉన్నటువంటి ఆ పాత్రలు మనకి చిరపరిచితాలు కనుక ఆవిడ్ని ఈ విశేషంగా ఒక్కసారి పలకరిస్తూ, అటువంటి ఒక విలక్షణ నటి ఆ యొక్క జీవితం అంతా కూడా ఒక కొత్త అనుభవాల, కొత్త జీవన పరిచయాల ఒక గ్రంథంగా నిలుస్తుంది. అది మనం పలకరించడానికి మరోసారి ఎప్పుడైనా చూడొచ్చు. కానీ ఒక విలక్షణ నటిగా, ఒక ధైర్యశాలిగా, ఎన్ని అవమానాలు ఎన్ని నిందలు పడినా కూడా స్థైర్యంగా నిలిచి తనదైనటువంటి వ్యక్తిత్వాన్ని నిలుపుకున్నటువంటి జి.వరలక్ష్మి గారికి సహృదయ నివాళులు అర్పిస్తూ భవదయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.